నమస్తే అండి. ఈరోజు మనం పచ్చజొన్నలతో దోశ వేసుకుందామండి. ముందు గిన్నె పెట్టుకున్నాను. పచ్చజొన్నలండి చూడండి, రెండు గిన్నెలండి. చూడండి పచ్చజొన్నలు నానబెట్టుకుందామండి. ఇవి శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. ఈ రెండు కప్పులకి ఒక కప్పు పొట్టు మినపప్పు అండి. చూడండి సరిపోతాయండి. ఇవి కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇవి చాలా హెల్దీ అండి, వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తాయండి ఇవి. ఇవి కడిగిన కడిగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, జొన్నలు శుభ్రంగా కడిగేసి ఎక్కువ నీళ్ళు వేసి నానబెట్టుకున్నానండి. మినపప్పు కూడా నానబెట్టుకున్నానండి శుభ్రంగా కడిగేసి, పొట్టు మినపప్పు అండి. ఇవి బాగా ఏడు గంటలు నానాలండి. బాగా నానిన తర్వాత చూద్దాం. చూడండి, పొద్దున్న నానబెట్టుకున్నాం కదండి మినపప్పు జొన్నలు. మినపప్పు శుభ్రంగా కడుక్కున్నానండి. ముందు జార్లో వేసుకొని నూరుకుందామండి. నేను కొద్ది పొట్టుతోటే ఉంచేసానండి మినపప్పు, పొట్టు మంచిదేనండి. చూడండి, అన్ని జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు తగిన నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి పప్పు. చూడండి, పిండి మెత్తగా నూరుకున్నానండి. నేను పొట్టు ఉంచుకున్నాను కదండి, అయ్యండి నల్ల నల్లగా ఉన్నాయి, మంచిదేనండి పొట్టు. గిన్నెలోకి వేసుకుందామండి మనం. చూడండి, గిన్నెలో తీసేసుకున్నానండి. ఇప్పుడు జొన్నలు నూరుకుందామండి. జొన్నలు కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇవి కూడా మెత్తగా నూరుకోవాలండి జొన్నలు. కొద్ది కొద్దిగా వేసుకొని నూరుకుంటే బాగా మెత్తగా అవుతాయండి. రెండుసార్లు చేసి నూరుకొని చూపిస్తానండి మీకు. చూడండి, జొన్నలు కూడా మెత్తగా నూరుకున్నానండి. ఇది కూడా ఇందాక మినపప్పు నూరుకున్నాం కదండి, అందులో వేసుకుందాం. ఇంకొద్ది జొన్నలు ఉన్నాయి కదండి, అవి నూరు వేసుకొని చూపిస్తానండి. చూడండి, ఇవి వేసేసుకుంటున్నాను. మొత్తం పిండిలో వేసేసుకుంటానండి. చూడండి, మొత్తం అంతా వేసుకున్నానండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. చూసుకొని మళ్ళీ వేసుకుందామండి కావాలితే. ఇదంతా బాగా కలుపుకోవాలండి కలిసేలాగా.
ఈ డైట్ చేసేవాళ్ళు అయినా రెండు పూటలు తినొచ్చండి. పొద్దున్న టిఫిన్కి తినొచ్చండి, రాత్రి భోజనంలాగా తినొచ్చండి. ఎలా తిన్నా బాగుంటుందండి ఈ జొన్న దోశలు. హెల్త్ కూడా చాలా మంచిదండి. బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిపేసానండి. ఇది పులవాలి కదండి, ఇప్పుడు శీతాకాలం కదండి. ఈ పులవాలంటే ఇలా పెడితే పులవదండి. ఈ గిన్నె ఇంకో గిన్నెలో పెట్టి మూత పెడితే బాగా పులుస్తాయండి. ఇప్పుడు శీతాకాలంలో అదొక టిప్ అండి. లేకపోతే సరిగా రావండి అట్లు. పెట్టేటప్పుడు చూపిస్తాను మీకు ఎలా పెట్టాలో. చూడండి, గిన్నె పెట్టుకున్నానండి. దాకండి, దాకులకి ఇలా పెట్టుకోనండి. దీని మీద ఒక మూత వేసుకోవాలండి. దీనికి సరిపోయే మూత దీని మీద పెట్టాలండి. ఇలా పెడితే తొందరగా పులుస్తుందండి పిండి. చూడండి, బాగా పులిసింది. చూడండి, పిండి పైకి వచ్చింది. ఇలా బాగా కలుపుకొని కొద్ది నీళ్ళు కలుపుకొని వేసుకోవాలండి, మనం అట్టేసుకోవడానికి వచ్చేలాగా పలచగాని. చూడండి, ఇప్పుడు అట్టు వేసుకుందామండి. చూడండి, తవ వేడెక్కిందండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. చాలా హెల్దీ అండి ఈ దోశ, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చట్నీ అయినా తినొచ్చండి ఇందులో. నూనె వేసుకుందామండి. నెయ్యి అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. కాలాలండి. చూడండి, అట్టు కాలిందండి, తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా రంగు వచ్చిందో. ఇంకోటి వేసుకుందామండి దోశ. అట్టు కాలిందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో అట్లు. జొన్న దోశలు అండి. వెయిట్ లాస్కి బాగా పనిచేస్తాయండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్, సాయంత్రం డిన్నర్లోకైనా ఇది తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.